నమస్తే, నేను మీ Anagh. ఈరోజు మనం భారతదేశం యొక్క రాష్ట్రాల లొకేషన్ గురించి నేర్చుకుందాం. ముందు రెండు వేల సంవత్సరం కంటే ముందు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉండే, అంటే ఎన్ని యూనియన్ టెరిటరీస్ ఉండే, దాని నుంచి స్టార్ట్ చేద్దాం. అంటే బిఫోర్ టూ థౌజండ్, రెండు వేల సంవత్సరం కంటే ముందు రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు. రెండు వేల సంవత్సరం కంటే ముందు భారతదేశంలో ఇరవై ఐదు రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రం, ఇరవై ఐదు రాష్ట్రాలు, ఏడు యూనియన్ టెరిటరీస్ ఉండే. ముందు ఈ ఇరవై ఐదు రాష్ట్రాలు ఏంటియో తెలుసుకుందాం. దాని తర్వాత ఇయర్స్, సంవత్సరాలు గ గడుస్తున్న కొద్దీ ఎట్లా చేంజ్ అయింది, కొత్త కొత్త రాష్ట్రాలు ఏమేమి వచ్చినాయో చూద్దాం. ముందు ఫస్ట్ ఈ ఇరవై ఐదు రాష్ట్రాలు రెండు వేల సంవత్సరం కంటే ముందు ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ అంటే ఇంత పెద్ద ఎందుకు గీసిన, ఎందుకంటే ఇది రెండు వేల సంవత్సరం కంటే ముందటి మ్యాప్ కాబట్టి. ఇది ఆంధ్రప్రదేశ్. ఓకే, ఇప్పుడు ఈ ఒక రాష్ట్రం అయితే గీసుకున్నాం. ఇప్పుడు ఈ వెస్ట్ కోస్టల్ లైన్కి వద్దాం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ వెస్ట్ కోస్టల్ లైన్లో అత్యంత మధ్య మిడిల్ పాయింట్ చూస్ చేద్దాం. ఎంత వస్తుంది? ఇక్కడ వస్తుంది కదా. ఇది గోవా, గోవా రాష్ట్రం. అట్లనే దాని కిందికి పోతే ఒక ఆకు ఆకారంలో ఉన్న రాష్ట్రం వస్తుంది, ఇది కేరళ. ఓకే, ఇప్పుడు గోవాకి ఉన్న కేరళకి ఇట్లా రెండు లైన్స్ పెట్టుకుందాం. ఈ రెండు ఆంధ్రప్రదేశ్ తోటి కలిపితే, ఇట్లా కలిపితే ఇక్కడ తమిళనాడు వస్తుంది, ఇక్కడ కర్ణాటక. ఓకే ఓకే ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఇటు వెస్ట్ కోస్టల్ లైన్ యొక్క మిడ్ పాయింట్ ఫైండ్ చేద్దాం చేసినాం. ఇప్పుడు మొత్తం ఇండియా యొక్క మధ్య ప్రాంతం అంటే ఇది ఏంటిది? ఇది మధ్యప్రదేశ్. దాని పేరులోనే ఉన్నది కదా, మధ్యప్రదేశ్ అంటే భారతదేశం యొక్క మధ్య ప్రాంతంలో ఉన్న రాష్ట్రం. ఈ మ్యాప్ ఎప్పటిది? రెండు వేల సంవత్సరం కంటే ముందుది కాబట్టి కొంచెం తేడా ఉంటుంది. ఓకే, ఇది మధ్యప్రదేశ్.
భారతదేశం యొక్క మధ్యలో ఉంటుంది, అట్లా అట్లా అనుకోవచ్చు పోనీ. ఓకే, ఇప్పుడు ఈ వెస్ట్ కోస్టల్ లైన్ నుంచి మధ్యప్రదేశ్కి ఇట్లా ఒక లైన్ గీస్తే ఇక్కడ మనకు వచ్చేది మహారాష్ట్ర. ఓకే, అట్లనే ఇట్లా ఒక లైన్ గీస్తే మనకు గుజరాత్ వస్తుంది. ఓకే ఓకే రైట్. ఇప్పుడు సౌత్ మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసినాం కాబట్టి ఒకసారి నార్త్కి వెళ్దాం. ఇక్కడ ఒక ట్రయాంగిల్ గీసుకుందాం ఇట్లా. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ గీసుకోవడం వల్ల మనకు మూడు రాష్ట్రాలు వచ్చేస్తాయి. ఏంటి అవి అంటే, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు. ఇదేంటిది? ఇది హెచ్, ఇది పి, ఇది హెచ్పి. ఓకే, అంటే ఇది హర్యానా, ఇది పంజాబ్, ఇది హిమాచల్ ప్రదేశ్. హెచ్పి హెచ్పి ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ హర్యానా నుంచి మధ్యప్రదేశ్కి ఒక చిన్న లైన్ గీసుకుందాం. ఇక్కడ మనకు వచ్చేది రాజస్థాన్. ఓకే, నేపాల్ బార్డర్ నుంచి మళ్ళీ అదే మధ్యప్రదేశ్కి ఇంకో లైన్ గీసుకుంటే మనకు వచ్చేది ఉత్తరప్రదేశ్. ఆహా, ఓకే, ఉత్తరప్రదేశ్. ఓకే, ఇప్పుడు మోస్ట్లీ ఇండియా అయిపోయింది. హిమాచల్ ప్రదేశ్ మీద కూడా ఇక్కడ మనకు జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంటుంది రాష్ట్రం. అప్పుడు రెండు వేల సంవత్సరం కంటే ముందు జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రం అక్కడ ఉండే. రైట్, ఇప్పుడు కొంచెం ఇటు సైడ్ వచ్చేస్తే, ఇప్పుడు ఈ ఇది మొత్తం నార్త్ ఈస్ట్ ఇండియా ఇండియా అని అంటాం తెలుసు. ఇది మొత్తం ఇండియా. ఇప్పుడు ఈ మెయిన్ ల్యాండ్ ఇండియాకి నార్త్ ఈస్ట్ ఇండియాకి కనెక్ట్ చేసే పార్ట్ ఏంటిది? ఇది చిన్నది. దీన్ని మనం సిలిగురి కారిడార్ లేదా చికెన్ కారిడార్ అంటాం. అది ఏ రాష్ట్రంలో ఉంటుంది? ఈ రాష్ట్రంలో. ఇది పశ్చిమ బెంగాల్ లేదా వెస్ట్ బెంగాల్. ఓకే, యా. ఇప్పుడు మధ్యప్రదేశ్కి వెస్ట్ బెంగాల్కి ఒక లైన్ జాయిన్ చేస్తే మనకు వచ్చేది ఒడిషా, దాని మీద ఉండేది బీహార్. అయిపోయింది. ఓకే, ఇప్పుడు మన నార్త్ ఈస్ట్ ఇండియాకి వచ్చేస్తే ఈ నార్త్ ఈస్ట్ ఇండియాలో మనకు దొరికేటి సెవెన్ స్టేట్స్, ఏడు రాష్ట్రాలు. వీటిని సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తారు. ఎందుకు? ఎందుకంటే అవి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇవి సెవెన్ సిస్టర్స్ అయితే వాటికి ఉన్న ఏకైక బ్రదర్ ఎవరు? సిక్కిం. అది ఇక్కడ పశ్చిమ బెంగాల్ మీద. ఓకే, సిక్కిం. ఇప్పుడు సెవెన్ సిస్టర్స్కి వచ్చేస్తే ఫస్ట్ దీన్ని చూద్దాం.
ఇక్కడ ఇది అరుణాచల్ ప్రదేశ్. దీని స్పెషాలిటీ ఏంటిదంటే భారతదేశం మొత్తంలో ఫస్ట్ సన్ రైజ్ దీని మీద పడతాయి. అంటే ఇది ఈస్టర్న్ మోస్ట్ స్టేట్ కదా, ఇది ఈస్టర్న్ మోస్ట్ స్టేట్ కాబట్టి ఫస్ట్ సన్ రైజ్ దీని మీదకి వస్తుంది. ఫస్ట్ సన్ రైజ్ అరుణాచల్ ప్రదేశ్లో అవుతుంది. ఓకే, ఇది ఈస్టర్న్ మోస్ట్ స్టేట్ కాబట్టి. ఇప్పుడు I have a question for you. ఏంటిదంటే ఇప్పుడు జనరల్గా మనం హిందీలో అయినా తెలుగులో అయినా గ్రీట్ చేయాలంటే ఎట్లా చేస్తాం? నమస్తే అంటాం. అదే సాంస్క్రిట్లో అనాలంటే నమామి అనాలి. ఓకే, సాంస్క్రిట్లో నమస్తే అనేది నమామి అంటాం. దాన్ని ఇక్కడ రాసుకుందాం ఒకసారి, నమామి. ఓకే, నా అంటే మనకు వచ్చేది ఇక్కడ నాగాలాండ్. కొన్ని కొంచెం చేంజ్ చేసుకుందాం, నాగాలాండ్. ఓకే, మా అంటే మణిపూర్, దీన్ని కూడా కొంచెం చేంజ్ చేసుకుందాం, దీర్ఘం లేదు. మీ అంటే మిజోరాం. ఓకే, నమామి, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం మూడు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ మిజోరాంకి బంగ్లాదేశ్ బార్డర్కి కొంచెం ఇట్లా చిన్న లైన్ జాయిన్ చేస్తే మనకు వచ్చేది త్రిపుర, చిన్నది. ఓకే, ఇప్పుడు మొత్తం ప్రపంచం మొత్తంలో అత్యంత వర్షం ఉన్న లేదా the most the wettest place in the world, one of the wettest place in the world ఎక్కడ ఉంటుంది అంటే మోస్ట్ రెయిన్ఫాల్ అకరింగ్ ఏరియా అది ఇక్కడ. ఈ రాష్ట్రం పేరు మేఘాలయ. మేఘాలయ మేఘాలు కాబట్టి అక్కడ వర్షం బాగా పడుతుంది, ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం అయిపోగా మిగిలిన ఒక్క రాష్ట్రం అస్సాం. రైట్. ఓకే, ఇప్పుడు మనం రాష్ట్రాలన్నీ కంప్లీట్ చేసినట్టున్నాం. అది ఎప్పుడు ఎప్పటి రాష్ట్రాలు? రెండు వేల సంవత్సరం కంటే ముందున్న ఇరవై ఐదు రాష్ట్రాలు. రెండు వేల సంవత్సరం కంటే తర్వాత లేదా ఇన్ టూ థౌజండ్ రెండు వేల సంవత్సరంలో ఏం జరిగింది? Twenty eight states seven U Ts, అంటే మూడు రాష్ట్రాలు ఎక్స్ట్రా జాయిన్ చేయబడ్డాయి ఎక్కడ స్టేట్ లిస్ట్లో. ఆ మూడు రాష్ట్రాలు ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ అక్టోబర్న సారీ ఫస్ట్ నవంబర్న ఫస్ట్ నవంబర్న మధ్యప్రదేశ్ రెండు ముక్కలయ్యి మనకు ఛత్తీస్గఢ్ వచ్చింది. Okay, first November twenty first November two thousand. ఇది twenty sixth state. Twenty seventh state ఏంటిది? ఇక్కడ మీద ఉత్తరప్రదేశ్ రెండు ముక్కలయ్యి ఉత్తరాఖండ్ వచ్చింది. ఇది ఉత్తరప్రదేశ్ అయితే ఇది ఉత్తరాఖండ్. ఓకే, ఇది ఎప్పుడు? Ninth November ninth November two thousand. ఇది ఫస్ట్ నవంబర్ అయితే నైన్త్ నవంబర్. ఇది twenty seventh state. Coming to twenty eighth state ఏంటిదంటే బీహార్. బీహార్ రెండు ముక్కలయ్యి మనకు జార్ఖండ్ వచ్చింది.
ఓకే, బీహార్ రెండు ముక్కలై కింద జార్ఖండ్ వచ్చింది. ఇది fifteenth November fifteenth November two థౌజండ్న Bihar విడిపోయింది, బీహార్ నుంచి విడిపోయింది. And it is twenty eighth state of India in two thousand. Okay, two thousand వరకు ఇట్లుండే map. And coming to two thousand fourteen, two thousand ఫోర్టీన్లో twenty eight states seven U Ts అయినాయి. ఇప్పుడు ఈ కొత్త స్టేట్ ఏంటిది? ఈ కొత్త స్టేట్ ఏంటిది? Twenty ninth state. అది ఏంటిదంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలయ్యి మనకు తెలంగాణ వచ్చింది. ఓకే, ఎప్పుడు? Second June second June two thousand fourteen. Right, ఇక్కడ వరకు మనంతా తెలిసిందే మోస్ట్లీ. ఇప్పుడు ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ మళ్ళీ twenty eight states nine U Ts. ఇప్పుడు యూటీస్లో కొంచెం చేంజ్ వచ్చింది కాబట్టి ఆ చేంజ్ ఏందో చూసేసుకుందాం. ఈ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ అంటే ఒక స్టేట్ తీసేయబడింది, అంటే ఒక స్టేట్ స్టేట్ లిస్ట్ నుంచి తీసేయబడి అది రెండు ముక్కలు అయ్యి ఆ రెండు ముక్కలు యునైటెడ్ యూనియన్ టెరిటరీస్ లాగా మారిపోయినాయి. అది ఏంటిది? జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు యూనియన్ టెరిటరీస్ లాగా మారిపోయినాయి. ఆ యూనియన్ టెరిటరీస్ ఏంటియో మనం యూనియన్ టెరిటరీస్ చూసేటప్పుడు చూద్దాం. ఓకే, ప్రస్తుతానికైతే జమ్మూ అండ్ కాశ్మీర్ ఇప్పుడు స్టేట్ కాదు. ఓకే, కాబట్టి ట్వంటీ నైన్ నుంచి ట్వంటీ ఎయిత్కి దిగిపోయింది స్టేట్ లిస్ట్. అండ్ యూనియన్ టెరిటరీస్లో జమ్మూ అండ్ కాశ్మీర్ ఉన్ను ఇంకొకటి యాడ్ చేయబడ్డాయి. ఓకే, ఎప్పుడు? టూ థౌజండ్ నైన్టీన్లో. Next in twenty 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 eight states eight union territories. ఇప్పుడు ఆ యూనియన్ టెరిటరీ ఒకటి తగ్గిపోయింది. అంటే యాక్చువల్లీ రెండు యూనియన్ టెరిటరీస్ ఉండే ఆ రెండు కం కంబైన్ చేసేది అన్నట్టు, ఆ రెండు కలిపి ఒకటే అయిపోయింది. అవన్నీ ఏంటో తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం యూనియన్ టెరిటరీస్ ఏంటో తెలుసుకుందాం. Okay, first two thousand fourteen లేదా అంతకంటే ముందు, అంటే టూ థౌజండ్ నైన్టీన్ కంటే ముందు ఆ సెవెన్ యూనియన్ టెరిటరీస్ ఏంటో తెలుసుకుందాం. ఈ ఓకే, ఫస్ట్ ఐలాండ్స్ నుంచి వద్దాం. ఇక్కడ సమ్వాట్ లైక్ ఇట్నే ఉంటుంది. ఇది అండమాన్ అండ్ నికోబార్ దీవులు. ఓకే, కొంచెం కేరళ సైడ్ వస్తే ఇక్కడ మనకు దొరికేటి లక్షద్వీప్ దీవులు. రెండు అయిపోయినాయి. నెక్స్ట్ తమిళనాడులో పుదుచేరి లేదా పాండిచేరి. ఓకే, ఇది తమిళనాడు కాదు, తమిళనాడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కంబైన్డ్ ఉంటుంది. ఓకే, గుజరాత్ సైడ్ వస్తే ఇక్కడ మనకు డామన్ అండ్ డయ్యు, డామన్ అండ్ డయ్యు. దాని కింద ఇక్కడ మనకు దాద్రా నగర్ అండ్ హవేలీ వస్తుంది, లేదా దాద్రా అండ్ నగర్ హవేలీ. ఓకే, ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. నెక్స్ట్ ఎన్ఎన్ఏ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. యా, ఇక్కడ మీద పంజాబ్ హర్యానా మధ్య, అంటే యాక్చువల్లీ పంజాబ్ ఉన్న హర్యానా యొక్క క్యాపిటల్ సిటీ ఏంటిది అది? చం చండీగఢ్. ఓకే, ఈ ఛత్తీస్గఢ్ అయితే చండీగఢ్, ఇది కూడా యూనియన్ టెరిటరీ. దాని కిందనే భారతదేశం యొక్క రాజధాని న్యూఢిల్లీ లేదా ఢిల్లీ అనుకోవచ్చు పోనీ. ఓకే, ఢిల్లీ ఇది కూడా యూనియన్ టెరిటరీనే. హర్యానా పక్కన, ఉత్తరప్రదేశ్ పక్కన. ఎన్నైనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు. ఓకే, ఇలా న్యూఢిల్లీ అనేది capital city of India, right. ఇప్పుడు ఈ ఏడిట్లల్లా నెక్స్ట్ టూ టూ థౌజండ్ నైన్టీన్లో తొమ్మిది అయినాయి. అంటే ఒక స్టేట్ పోయి రెండు యూనియన్ టెరిటరీస్ వచ్చినాయి కొత్తగా. అంటే ఏంటి అవి? జమ్మూ అండ్ కాశ్మీర్ స్టేట్ నుంచి పోయి తీసేసి రెండు పార్ట్స్గా డివైడ్ అయ్యి అదొక జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది ఒక యూనియన్ టెరిటరీ, అట్నే లదాఖ్ ఇది కూడా ఒక యూనియన్ టెరిటరీ లాగా మారింది. ఓకే, ఇప్పుడు ఈ రెండు యూనియన్ టెరిటరీస్ కాబట్టి ఇది బ్లాక్లో ఉండద్దు, blue, Jammu and Kashmir. Okay right. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో ఎయిట్ యూనియన్ టెరిటరీస్ అయినాయి. అంటే ఒక యూనియన్ టెరిటరీ తగ్గింది. అది ఏంటిది అంటే డామన్ అండ్ డయ్యూ ఉన్ను దాద్రా అండ్ నగర్ హవేలీ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు సపరేట్ సపరేట్ ఉండే అంతకుముందు, కానీ ఈ రెండింటిని కలిపేసారు. ఏమైంది అది? Daman and Diu and Dadra and Nagar Haveli అయింది. ఓకే, అంటే అంతకుముందు ఇది సపరేటు ఇది సపరేట్ ఉండే, ఇప్పుడు ఈ మొత్తం కంబైన్డ్ ఒకటే యూనియన్ టెరిటరీ. ఓకే, కాబట్టి nine state nine union territories నుంచి ఎయిట్కి దిగిపోయింది, రైట్. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి? Twenty eight states, eight union territories ఉన్నాయి. అవి ఇవి. ఓకేనా, క్లియర్? ఇప్పుడు వీటి రాజధాని కూడా కావాలి అంటే అది వేరే వీడియోలో ఉన్నాయి, కావాలంటే చూసుకోండి, వీడియో పెద్ద అవుతుంది మరి. <laughs> Okay, thank you.